తాళ్లరేవు మండలం జార్జిపేట, మోకావారిపేట పలు గ్రామాలలో వరసిద్ధి వినాయక స్వామివారి వార్షికోత్సవాల సందర్భంగా వినాయక యూత్ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వందలాది మంది భక్తులు హాజరై స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, మాధవరేణిపేట గణేష్ నగర్లో వెలిసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి మందిరం వద్ద భారీ ఎత్తున అన్న సంతర్పణ జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ వచ్చి ఆ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసి.
నిలబెట్టి ప్రతి ఒక్కరికి అన్నదానంగా కార్యక్రమం చేస్తున్నామండి. అలాగే ఏళ్ళకి 15 సంవత్సరాలు అవుతుందండి దగ్గర దగ్గరగా. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఏటా ఏటా 5000 మందికి మేము బంతి భోజనాలు ఏర్పాటు చేస్తున్నామండి. అలాగే
4 సంవత్సరాలు చేస్తున్నామండి. ఆ సందర్భంగా భారీగా జరిగిందండి వేలండి. అంత బాగానే జరిగిందండి. అందరికీ.
మాది తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామం. వరసిద్ధి వినాయక స్వామిని మేము నిలబెట్టుకునేది 4వ సంవత్సరం. మేము ఈరోజు నవరాత్రుల సందర్భంగా భారీగా అన్న సంతర్పణ చేసుకున్నాం. 1000 మందికి భోజనాలు కల్పించారు. ఈరోజు వచ్చిన ప్రజలందరికీ కృతజ్ఞతలు.